ఎస్, అటు ఇటు లొకేషన్ దగ్గరికి చేరుకున్నాం. ఇంకా లొకేషన్ పోలే, బండి పార్క్ చేద్దాం. ఆడ నీడు ఉండదు. ఆయుధాలు, కత్తి, దీంతో పని ఉన్నది కాబట్టి దీన్ని తీసుకొస్తానా. ఓకే, చలో షురూ.
Hi, this is Srinu from J S S Vlogs. బోర్డర్లో పోరాడుతున్న సైనికులకు, వాళ్ళని కన్నా తల్లిదండ్రులకు ఒక్కసారి జై హింద్ చెప్పి సెల్యూట్ కొట్టి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మాత్రం మనం ప్రశాంతంగా పండుకుంటున్నాం. ఆ సైనికులు, ఆ సైనికులను కన్నా తల్లిదండ్రులు వాళ్ళకు కంటి మీద కునుకుంటున్నాళ్ళ ఒక్కసారి వాళ్ళ పొజిషన్కి పోయి ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది సిచ్యువేషన్ ఏందనేది. కానీ మామూలు విషయం అయితే కాదు. ఆ తల్లిదండ్రులకు కాళ్ళు మొక్కి దండం పెట్టాల్సిందే మనం. సైనికులకు, వాళ్ళని కన్నా తల్లిదండ్రులకు నా తరపు నుంచి, నా వ్యూవర్స్ తరపు నుంచి, నా సబ్స్క్రైబర్స్ తరపు నుంచి జై హింద్ చెప్పి సెల్యూట్ చెప్తున్నా.
ఓకే రైట్, అటు ఇటు ప్లేస్ సెట్ చేసుకున్నాం. కొత్త ప్లేసు ఏం వర్కౌట్ అయిద్దో ఏమో.
ఇక నేను చేపలు పట్టే కానీ ఉరికోత మిషన్ కోస్తుంది. ఇక అది మిషన్ కోసుకుంటా ఉత్తవు ఉంటాడు. ఓహే బ్రహ్మాండమైన పాటలు పెట్టుకొని తను ఉరికోత మిషన్ కోస్తాడు. అదే టైంలో నీ తల్లి మనకోటి పెద్దది రవ్వు పడ్డది. ఆ రవ్వు పడి లొడా లొడా అని కొట్టుకుంటుంది. కానీ మరి అక్కడ పాటలు వస్తాయి. మరి ఆ పాటలు ఇలా పడితే మనకి కాపీ రైట్ పడుతుందని చెప్పి ఏం చేసినా నీ తల్లి వీడియోని మొత్తం మ్యూట్లో పెట్టేసిన. ఇక అందుకనే ఈ లొడలొడ కొట్టున్న సప్పుడు రావట్లే, ఏం రావట్లే. అందుకనే ఇక సౌండ్ లేదు, ఏం లేదు. ఆ సౌండ్ లేకుండా చేసిన. ఇట్లా చాలాసార్లు అయింది. చేపలు బ్రహ్మాండంగా పడ్డాయి, అలా పాటలు రికార్డ్ అయినాయి. ఓరక చాలాసార్లు వీడియో మొత్తం డిలీట్ చేసిన సందర్భం ఉంది. కానీ చేపలే పడతలేవాయా. వామో ఇదేం పని కాదని చెప్పి నీ తల్లి మ్యూట్లో పెట్టుకున్నా. చాలా ఇక వీడియోని మొత్తం అట్నే ఉంచిన. ఇక మరి ఏం చేస్తావు మరి, అసలు చేపలు పడ్డప్పుడు పడనప్పుడు ఏదో ఒకటి చేయాలిగా. మొన్న చిక్కం ఇరిగిపోయింది. అది బయట పెట్టినా నేను సపడకున్నా బర్రె వచ్చింది తొక్కింది పుట్టుకుని ఇరిగింది. నేను ఇంటికాడ బాగు చేసుకున్నా అనుకున్నా, మర్చిపోయినా, దాన్ని అట్టే పట్టుకొని వచ్చిన. ఓ రక చేప తీస్తున్నప్పుడు అసలే తీయరాదే, చాలా రిస్క్ అయింది. ఇంకా ఇదేం కథ, పెద్ద చేప కూడా పోయింది, అది కూడా చూపిస్తా చూర్రి ఆ చిక్కంలో పడి.
చిన్నగా అప్పుడు ప్రయోగం చేద్దాం.
అయిపో పోయింది. అవ్వ, ఈ చిక్కం ఇరిగిపోయి అవ్వ. అయ్యో అవ్వ. చిక్కం ఇరిగిపోతారుకే గనాయం అది ఎట్లా ఆగింది. ఇగో ఇరిగింది ఈ ముక్క, ఎడిపెట్టాలని అర్థం కావట్లే. నాకేదో అదృష్టం. Yes, okay. Yes yes two fishes. ఇలా బాగా కష్టపడ్డందుకు ఇలా నిజానికి ఏమో కష్టమైంది. కొమ్మల నరకుడు, చెట్లు నరకుడు. Okay right.
ఈ లొకేషన్కి రాకముందు వేరే లొకేషన్ పోయి సర్కార్ కంప అంతా నరికిన ఓ ఒక గంట గంటన్నర కూర్చున్నాడ, ఒక్క సాపు పడతలేదు. అనవసరంగా నరుకుడు అంతా వేస్ట్ అయింది అనుకున్నా.
Okay right.
మళ్ళీ వచ్చి ఈ ప్లేస్కి వచ్చి మళ్ళీ ఇక్కడ ప్లేస్ సెట్ చేసుకున్నా. చలాగా ఈ రెండు పడ్డాయి.
మరొక్క రోజు ఇదే లొకేషన్కు, మొన్న కూడా వచ్చిన ఇదే లొకేషన్కు వస్తే ఒక రెండు పడ్డాయి.
కొంచెం వాతావరణం కూడా మంచి అనుకూలంగా ఉన్నది, చల్లగా ఇట్లుంటే మంచిగా అనిపిస్తుంది. అంటే చేపలు కూడా పడాలి. చేపలు పడేటప్పుడు ఎండ కొట్టినా కూడా ఏమనిపించదు, మామూలుగా ఉండదు. చూద్దాము. ఓకే, లొకేషన్ అయితే బాగానే ఉంది కానీ ఫస్ట్ అటు అటు కూర్చొని ఇటు కూర్చున్నప్పుడు తర్వాత ఇది లొకేషన్. ఫస్ట్ ఫస్ట్ మనం సెట్ చేసుకోవాల్సింది తెగ. ఎంత లోతు పెట్టాలి ఏం కథ అనేది దీంతోటే ఉంటుంది సగం. చేపలు పడతలేవు పడతలేవు అంటే తెగ కరెక్ట్ పెట్టకపోతే చేపలు పడే ఏం పడవు. పొద్దున్నాను కూర్చున్నా ఒక్క చేప కూడా పడదు. తెగ కరెక్ట్ సెట్ చేసుకున్నాం అనుకో, లోతును బట్టి లోతు ఎంత ఉంటుందో అంత లోతు పెట్టుకోవాలి. Okay right.
ఈ తాగి చిక్కవల పడ్డది పోయింది రమేష్. పక్క పెద్దగా లేదు. ఈ చిక్కం ఈ ఇట్లా ఓ ఖరాబ్ అయిందిగా, ఈ తలిప ఖరాబ్ అయింది. ఇంకోటి ఏంటంటే ఈ గాలానికి ఇది జుట్టింది మళ్ళీ బిగ్గర. చిక్కవల కొస్సగా పడ్డది రమేష్, లోపలికి ఏ రాట్లే, లోపలికి ఏ రాక కొస్సగా పడ్డది.
ఇక ఈ రోజున బ్యాడ్ లక్ చూడు, మూడు చేపలు అటాక్ అయితే రెండు తీసి బయట వేసిన, ఆ రెండు బయట వేసినవి వీడియో రాలే. ఇక ఏమైందో ఏమో, చేప పడ్డాక పోయి చూద్దును కదా, వీడియో ఆఫ్ అయిపోయి ఉన్నది. ఓరేమ్మ గిట్ అయిపోయినారు అనుకున్నా, మళ్ళీ వచ్చేవాడికి మళ్ళీ ఆన్ చేసుకొని పోయి మళ్ళీ కూర్చున్నా, మళ్ళీ కూడా పడ్డది. మళ్ళీ పోయి చూస్తారుక మళ్ళీ ఆఫ్ అయిపోయినది. ఓరే స్టోరేజ్ ఫుల్ అయింది, తేపకోసారి ఆగిపోతుంది. ఇంకా నయం ఆ పోయింది కూడా ఇంకా వీడియో ఆగిపోలే, అదేదో ఇంకా వీడియో వచ్చింది.
వీడియో రాలే, ఒకటే వచ్చింది వీడియో. ఇప్పుడు పెద్దది పడిపోయా. Okay super, okay right.
Anyway కూర మందం అయితే పడ్డాయి. సరే, thank you for watching. Please like and subscribe my channel. మరొక మంచి వీడియోతో మేము ముందుంటా. ఈ మధ్య వీడియో చేయాలంటే దమ్ అయిపోతుంది, ఎండ పుట్టు పుట్టు చంపుతుంది. సరే ఓకే, మరొక మంచి వీడియో అయితే ఒకటి తయారు చేస్తా. Right, okay, thank you, bye.